Psychology practice bits previous year. మొదటి ప్రశ్న, బయట ప్రపంచంతో సంబంధాలను ఏర్పరచుకొని క్లిష్టమైన సాంఘిక జీవితానికి పునాది ఏర్పరచుకోవడం ఈ దశలోని ముఖ్య అంశం. పూర్వ బాల్య దశలోని ముఖ్య అంశం. తర్వాయి ప్రశ్న, మోటివేషన్ అనే ఇంగ్లీష్ పదం మొవెవర్ అనే గ్రీక్ పదం నుంచి ఏర్పడింది. మొవెవర్ అంటే చలనమని అర్థం. తర్వాయి ప్రశ్న, వ్యక్తిగత జవాబుదారితనం ఈ రకమైన అభ్యాసనంలో కనిపిస్తుంది. వ్యక్తిగత జవాబుదారితనం అనేది ఈ రకమైన అభ్యాసనంలో కనిపిస్తుంది. సహకార అభ్యాసనంలో కనిపిస్తుంది. తర్వాయి ప్రశ్న, భావవేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం శీలస్థాపన. తర్వాయి ప్రశ్న, మంత్రకుని సహాయంతో సహాయార్థి తనకు తానుగా తన సమస్యను విశ్లేషించుకుని పరిష్కార మార్గాన్ని కనుగొనే మంత్రణం అనునిర్దేశక మంత్రణం. తర్వాయి ప్రశ్న, ప్రయోగ పద్ధతిలో ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం స్వతంత్ర చరం ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది. తర్వాయి ప్రశ్న, కొన్నిసార్లు పాత విషయాలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి దోహదం చేస్తాయి. దీనికి కారణం అభ్యాసన బదలాయింపు. తర్వాయి ప్రశ్న, వ్యక్తి సమాజం ఆమోదించే విలువలతో కూడిన ఉన్నత వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడం అనేది అతని యొక్క నైతిక వికాసం. తర్వాయి ప్రశ్న, స్మృతి ప్రక్రియ జరిగే సరైన క్రమం క్రింది వానిలో. ఎన్కోడింగు, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవడం. తర్వాయి ప్రశ్న, లత విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ప్రయోగం చేస్తున్నది. ఉపాధ్యాయుడు ఆమెకు ప్రతి 5 నిమిషాలకు ఒకసారి పునర్భరణం ఇస్తున్నాడు. ఇక్కడ పునర్భరణ నియమం స్థిరకాల వ్యవధి పునర్భరణ నియమం. తర్వాయి ప్రశ్న, శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతివేళ్లతో వస్తువును పట్టుకోగలగడంలోని వికాస సూత్రం ఏమిటి? వికాసం అనేది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. తర్వాయి ప్రశ్న, మానసిక ఆఘాతం మరియు శారీరక ఆఘాతం వల్ల ఏర్పడే అపసామాన్య విస్మృతి. అపసామాన్య విస్మృతి అమ్నీసియా.
తర్వాయి ప్రశ్న, నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షకు కేటాయించిన మార్కుల శాతం ఎంత? 40%. తర్వాయి ప్రశ్న, క్రమేణ అస్తిత్వం అనే పద్ధతిని దీనికి ఉపయోగిస్తారు? మానసిక బుద్ధిమాంద్యుల ప్రవర్తనను అభివృద్ధి పరచడానికి ఉపయోగిస్తారు క్రమేణ అస్తిత్వం అనే పద్ధతిని. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఎలిమెంటరీ విద్యనందుల తరగతులు 1 నుంచి 8వ తరగతి వరకు. తర్వాయి ప్రశ్న, వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం? మతాచారాలు. వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం ఏదంటే మతాచారాలు. తర్వాయి ప్రశ్న, అభ్యాసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకుని మానసిక అంశం? అభ్యాసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకుని మానసిక అంశం అంతర్గత సామర్థ్యాలు. తర్వాయి ప్రశ్న, కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతం ఏమిటి? అనుభవపూర్వక అభ్యాసన సిద్ధాంతం ప్రతిపాదించారు. తర్వాయి ప్రశ్న, ఒక వ్యక్తి కుక్కకు బిస్కెట్లు ఇచ్చే ముందు బిస్కెట్ల పెట్టెను గలగరించేవాడు, శబ్దం వచ్చేలా ఇటు అటు కదపడం ద్వారా. తర్వాత కొద్ది కాలానికి బిస్కెట్ బాక్సును గలకరించగానే కుక్క లాలాజలాలను స్రవించడం మొదలుపెట్టింది. ఇక్కడ పెట్టెను గలగరించడం అనేది నిబంధిత ఉద్దీపన. తర్వాయి ప్రశ్న, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస దశ? ఇంద్రియ చాలక దశలో ఏర్పడుతుంది వస్తు స్థిరత్వ భావన. తర్వాయి ప్రశ్న, వ్యక్తిగత అభ్యాసనంలోని ఒక రకం? కంప్యూటర్ ఆధారిత అభ్యాసనం. తర్వాయి ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం 6 నుంచి 12 సంవత్సరాల వయసు గల పిల్లలకు సరైన శిక్షణ, తగిన విద్య మరియు మంచి ఆదర్శాలను అందించడం వల్ల వారిలో పెంపొందే లక్షణం ఏమిటి? శ్రమశీలత. తర్వాయి ప్రశ్న, మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించడం అనే రక్షక తంత్రం? ప్రక్షేపణం.
తర్వాయి ప్రశ్న, సాంఘిక అభ్యాసనాన్ని ఇలా కూడా పిలుస్తారు. అనుకరణ ద్వారా అభ్యాసనం అని కూడా పిలుస్తారు. తర్వాయి ప్రశ్న, పిల్లల ప్రవర్తన వారు పొందే బహుమతులను నిర్దేశించబడే నైతిక వికాస దశ. సహజ సంతోష అనుసరణ సాధనోపయోగ ఓరియంటేషన్ దశ. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో భిన్నమైన దానిని గుర్తించండి. ఉపన్యాస పద్ధతి, ఇది ఉపాధ్యాయుని కేంద్రంగా పనిచేస్తుంది. ప్రయోగాత్మక పద్ధతి, కృత్యాధార పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి అనేది విద్యార్థి కేంద్రీకృతంగా ఉంటాయి. తర్వాయి ప్రశ్న, స్వీయ నేర్పరులు కలిగి ఉండే ప్రజ్ఞ. వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ కలిగి ఉంటారు స్వీయ నేర్పరులు. తర్వాయి ప్రశ్న, ఒక విద్యా సంవత్సరంలో నెలవారీగా బోధించవలసిన పాఠ్యాంశాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేసుకునే పథకం. వార్షిక పథకం. తర్వాయి ప్రశ్న, పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అనుటకు గల కారణం ఏమిటి? ఇతర అంతఃస్రావ గ్రంథుల పనితీరును నియంత్రిస్తుంది పీయూష గ్రంథి. తర్వాయి ప్రశ్న, ఒక పిల్లవాడు ఇతరుల సహాయంతో మరియు ఇతరుల సహాయం లేకుండా నేర్చుకోగలగడానికి మధ్య గల తేడాను ఇలా అంటారు. సామీప్య వికాస మండలం అంటారు. ఒక పిల్లవాడు ఇతరుల సహాయంతో మరియు ఇతరుల సహాయం లేకుండా నేర్చుకోగలడానికి మధ్య గల తేడాను సామీప్య వికాస మండలము అంటారు. ఇవి కొన్ని ముఖ్యమైన psychology practice bits. Thank you.